నంద్యాల రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తిరుగుతున్నాయి. అధికార ప్రతిపక్షాలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇందులో భాగంగా అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో కొత్త రాజకీయ ఎత్తుగడకు తెరలేపాయి. శిల్పా మోహన్ రెడ్డి ఎన్నిక చెల్లదంటూ టీడీపీ లీగల్ సెల్ ఈసీకి ఫిర్యాదు చేసింది. శిల్పా మోహన్ రెడ్డి దాఖలు చేసిన నామినేషన్లో నోటరీ రామతులసిరెడ్డి సంతకాలు చేశారు. అయితే 2013లో తులసిరెడ్డి నోటరీ లైసెన్స్ ముగిసిందని టీడీపీ ఫిర్యాదు చేసింది. దీంతో ఈ విషయంలో అభ్యంతరాలపై 2 గంటల్లోగా వివరణ ఇవ్వాలంటూ శిల్పామోహన్ రెడ్డిని ఈసీ కోరింది. మరోవైపు టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానంద రెడ్డిపై కూడా ఈసీకి ఫిర్యాదు అందింది. భూమా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సమర్పించలేదని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. దీంతో నంద్యాలలో ఒక్కసారిగా రాజకీయ అలజడి నెలకొంది. అయితే ఈ రెండు ఫిర్యాదులపై ఈసీ ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో అనే విషయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.